సాధ్యమా ఇది? సాధ్యమా? ఈ రికార్డును ఎవరైనా కొట్టగలరా లాంటి పదాలు సినీ అభిమానుల్లో ప్రతిరోజు వినిపించేవే. కేవలం నాలుగు గంటల వ్యవధిలో తొంభై వేల లైక్స్ కు దగ్గరవడం అనేది యూట్యూబ్ చరిత్రలో సరికొత్త రికార్డుగా చెప్పుకోవచ్చు. లైక్స్ ఇన్నుంటే వ్యూస్ సంగతి చెప్పేదేముంది? రేపు ఉదయానికి ఈ టీజర్ వ్యూస్ ను మనం చూడొచ్చు. కాటమరాయుడి అభిమానులు మంచి కసి మీద ఉన్నట్లున్నారు. సెల్ ఫోన్స్ కు, ల్యాప్టాప్ కు, కంప్యూటర్స్ కు పని కల్పించి లైక్స్ ల వరదను పారిస్తున్నారు. నిజంగా టీజర్ అంత బాగుందా అంటే నిజంగానే బాగుంది. మా సినిమా నచ్చని ప్రేక్షకులు ఎవరుంటారు చెప్పండి? పైగా పవర్ స్టార్ మొదటిసారిగా రాయలసీమ నేపథ్యం ఉన్న సినిమాలో నటిస్తున్నారు. గుద్దు గుద్దుకి మట్టి కరుస్తున్నారు. రైలు బోగీల డోర్లు బద్దలవుతుంటే థియేటర్లో పవర్ స్టార్ అభిమానులకు పండగే కదా మరి. ఈ సినిమా విజయం సంగతి ఎలా ఉన్నా రికార్డులను తిరగరాస్తుందన్న గ్యారంటీ అయితే ఇవ్వచ్చు. మాస్, పక్కా మాస్. పవర్ స్టార్ స్టామినాకు ఇదో పెద్ద సవాల్. చూద్దాం.